ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం నేను కరోనా తీసుకున్నా దానివల్ల సేవ్ చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లో మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట ధనసు వారికి గనక చూసుకున్నట్లయితే మీకు అర్ధాష్టమ శ్రీ నడుస్తుంది అర్ధాష్టమి శని అంటే నాలుగో స్థానంలో శని నాలుగో స్థానంలో శని జరిగినంత మాత్రాన ఏదో కొంపలు ములిగిపోతాయని మాత్రం అనుకోకండి దయచేసి ఎందుకంటే నేను నా యొక్క లైఫ్లో అన్ని సార్లు చూసిన వాడిని నేను కాబట్టి నాకంటే పర్సనల్ అనుభవం ఉంది జ్యోతిష్ శాస్త్రంలో ఏమేమి చెప్పారనేటువంటి ఉంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనే ఒక్క పాయింట్ మనం తెలుసుకొని ఆ ఒక్క అంశంలో మనం కనుక జాగ్రత్త తీసుకోగలిగితే సరిపోతుంది అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ మీకు నాలుగవ స్థానం అంటే చిన్నపిల్లలకి అయితేనేమో కొంచెం చదువుకునే ఏజ్లో ఉండేవాళ్ళు చదువు మీద శ్రద్ధని ఇంకొంచెం ఎక్కువగా పెట్టాలి చదువు మీద శ్రద్ధ పట్టకపోతూ ఉంటుంది నాలుగోలో శ్రీని సంచారం జరిగేటప్పుడు అలాగే కన్స్ట్రక్షన్ చేస్తున్నాము లేదా ఒక భూమి కొనుగోలు చేస్తున్నాము లేనట్లయితే అనవసరంగా ఈ నింద అనుభవించడం వల్ల నాకు ఇబ్బంది కలగబోతుంది అనుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ తల్లిగారి ఆరోగ్య విషయంలోని మరియు ఈ పని చేయడం అనేది అనవసరంగా డిఫేమ్ అవుతాము అనుకునేటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలి కాకపోతే అర్ధాష్టమైన ఎప్పుడు కూడా ఫినాన్షియల్ గ్రోత్కి మాత్రం చాలా బాగా తోడ్పడుతుంది కాకపోతే ధనాన్ని తీసుకెళ్లేవరకు డబ్బులు ఇచ్చి ఏదో చూడు కొన్ని కొన్ని మంచి రెప్యుటేటెడ్ కంపెనీలు అయితే మీకు స్టార్టింగ్లో తక్కువ రేటుకి వస్తాయి స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ తర్వాత ఎక్కువ రేట్ అమ్ముకుంటాం కొన్ని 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 కంపెనీలు బోర్డు తిప్పేయడం జరుగుతూ ఉంటుంది అటువంటి వాటికి ఏమైనా మీరు మనీ పెడుతున్నారా అనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకోండి అదేవిధంగా కొంచెం అన్నదమ్ములతో అక్క చెల్లెలతో ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం స్ట్రెస్ రావడం అనేది ఇస్తూ ఉంటుంది కాకపోతే ఇక్కడ ఏంటంటే రుణాలు చక్కగా లభిస్తాయి అర్ధారశంశం జరిగేటప్పుడు గుర్తుపెట్టుకుని రుణ సంబంధమైనటువంటి విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో ఖచ్చితంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి ఇక్కడ మరియు కాకపోతే లగ్నాధిపతి సప్తమ స్థానంలో ఉంటూ శని యొక్క ప్రభావం కూడా సప్తమం మీద ఉండే గురువు మీద ఉంది కాబట్టి కొంచెం వివాహ సంబంధించిన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతూ కొన్ని కొన్ని విషయాలు లేట్ అవ్వడము విదేశీ సంబంధాలు కుదరడము అనేటువంటిది చూపిస్తుంది బికాజ్ ఆఫ్ సప్తమ స్థానంలో ఉండేటువంటి గురువు పైన రాహు యొక్క సంబంధం ఏర్పడింది కాబట్టి ఇటువంటి ఈ యొక్క విషయాలు ఇటువంటి ఫలితాలు జరగనున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేయండి గోవులకి కాస్త క్యారెట్సు బెల్లము గ్రాసము ఇవి తినిపించండి చండి పారాయణం చేయడానికి చాలా బాగుంటుంది శని ఏనాడు శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహా అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబాయ్ ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటికి రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం మొక్కేటువంటి లలితా అమ్మవారు బండాసుడుతో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుర సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా అలా ఏం కూర్చొని లేరు ఆంజనేయస్వామి మనకి లంకకు వంద యోజనాల లంక ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాగా అదేవిధంగా శివుడు ఎన్ని అవతారాలు అయితే అండి రామావతారం కృష్ణ అవతారం ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని చెప్పి దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుష్యులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్నా అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్నా అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మో నాకు వద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మో నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఈ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం ఫైనాన్షియల్కి ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఫైనాన్షియల్కి ఇంక ఎలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాల కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుష్ కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడు కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉండదండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవత ఆరాధనలు ఏంటి చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరోలోకి ఎంటర్ అయ్యామో నెగటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికెళ్తే అన్ని కష్టాలు పోతాయో కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని శని దశల్లో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజినెస్ ఒక పోస్ట్ పోన్ చేయాలనే తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయి అంటే కాదు గోరువెచ్చని నీళ్ళు మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీనరాశిలో శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ కూటమి రెండు సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నాక్స ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడడం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తిరగండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చెండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రే నమః